Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల నమ శివాయ అని కమెంట్ తప్పకుండా చేయండి. చూసుకున్నట్లయితే ఇక సాటర్న్ మీన రాశి లోపల ఆల్రెడీ ప్రవేశం చేయడం జరిగింది. కాస్త నేను ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో కాస్త లేట్ చేయడం జరుగుతుంది. చూడండి, సింహరాశి వారి కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి అష్టమ స్థానం లోపల శని గోచరం అవుతుంది. అష్టమ స్థానం ఇది కనుక చూసుకున్నట్లయితే దుఃఖ స్థానం. అష్టమ స్థానం నుంచి జీవితం లోపల కొన్ని దుఃఖాలు, ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఇవి అష్టమ స్థానం నుంచి చూస్తుంటాం. జీవితం లోపల అనుకోకుండా సడన్లీ కొన్ని బ్యాడ్ ఈవెంట్స్ ఏవైతే అవుతుంటాయో అవి అష్టమ స్థానం వల్లనే అవుతుంటాయి. అండ్ ఇప్పుడు సాటర్న్ కర్మకారకుడు, కర్మాధిపతి కనుక అష్టమ స్థానంలో వెళ్తే అవుతుందేమో తెలుసా? అష్టమ స్థానం కర్మ చేసడం వల్ల ఇత పూర్వం దాని పరిణామాలు అనుకోకుండా ఆకస్మికంగా చూడడం జరుగుద్ది. అందుకే ఎక్కువ శాతం ఏంటంటే అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు ప్రత్యేకంగా సాటర్న్కి ఇబ్బందిగా ఎక్కువగా చెప్పడం జరిగింది. ఇక మీకు ఎలా ఉండబోతుంది చూసుకుందాం. చూడండి, మీ సప్తమాధిపతి అలాగే షష్ఠాధిపతి ఉండి అష్టమ స్థానంలో గోచరం చేయడం ఇది ప్రత్యేకంగా ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి కాస్త ఇబ్బంది అవుద్ది. నేను ఏవైతే చెప్తున్నానో కాస్త క్లుప్తంగా చెప్తాను, ఎందుకంటే ఇది టైం తక్కువ కాదని ప్రత్యేకంగా ఎవ్రీ మంత్ మనం రాశిఫలాలు తెలుసుకుంటాం, అందులో దాని ప్రభావం కూడా మనం ఇంక్లూడ్ చేస్తుంటాం. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఓన్లీ సాటర్న్ ప్రభావం చూసుకొని మీరు భయపడకండి, మిగతా గ్రహాలు కూడా ఉంటాయి, దాని పరిణామాలు కూడా మీ పైన పడుతూ ఉంటాయి. ఓకే, ఇక చూసుకుంటే షష్ఠాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల మూడు విషయాలు అతి జాగ్రత్తగా. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అప్పు చేసేటప్పుడు మీరు దేనికోసం అయితే అప్పు చేస్తున్నారో, ఎందుకైతే అప్పు చేస్తున్నారో ఆ డబ్బు కేవలం దానికోసమే ఉపయోగించండి. రెండోది, మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో, ఏ ప్రకారంగా అయితే జాబ్ చేస్తున్నారో ఒకవేళ జాబ్ చేంజ్ చేయాలనుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసుకొని చేంజ్ చేయండి, లేకపోతే ఇబ్బంది అయితే అవుద్ది. మూడోది, ఇత పూర్వం కనుక హెల్త్కి సంబంధించి ఏదైనా సమస్య కనుక మీకు ఉన్నట్లయితే తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ రాశిలో కేతు వస్తాడు. కాస్త హెల్త్కి సంబంధించి విషయాల లోపల కొద్ది సమస్యలు పెరిగే అవకాశం ఆకస్మికంగా అయితే రాబోయే రోజులు సింహరాశి వారికి కనబడుతుంది. ఇక సాటర్న్ అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు చేస్తున్న పని పట్ల కొద్దిగా భయం మీకు తప్పకుండా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ అష్టమాధిపతి చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా మీకు దేవుగురు బృహస్పతి అవుతారు. ఇక గురువు అనుసారంగా ప్రభావాలు కూడా మారుతుంటాయి. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఎవరైతే చార్టెడ్ అకౌంటెంట్, ఎవరైతే ఇన్సూరెన్స్ ఏజెంట్స్, ఎవరైతే ప్రత్యేకంగా ఆస్ట్రాలజర్స్, ఎవరైతే స్పిరిచువల్ కంటెంట్ స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది, అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే టెక్ కేటగిరీ, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది.
చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. సంబంధించిన విషయం లోపల జాబ్ చేస్తున్న పని చేస్తున్న వాళ్ళకు కూడా బాగుంటుంది. సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ దశమ స్థానం పైన ఉండడం వల్ల ఇక్కడ ప్రత్యేకంగా మీరు ఏ చోటైతే జాబ్ చేస్తున్నారో మీరు చేసిన పనికి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు అంత అనుకున్నంత రావు, మీరు అనుకున్నంత అయితే రావు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే కాస్త ఎక్కువగానే చేయండి, ఆశ అపేక్షలు పెట్టుకోకుండా చేయండి, కానీ చాలా ఎక్కువ చేయండి. కుదిరినట్లయితే సొంతంగా విలువ పెంచుకోవడం ప్రయత్నించండి. ఒక విషయం తెలుసుకోండి, సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ ఏదైతే ఉంటుందో ఇది మన పురుషార్థం చూపిస్తుంటుంది. మీరు ఎక్కువ రాబోయే రోజుల్లో పురుషార్థం ఎందులో చూపించాలి? మీరు చేసే పని లోపల చూపించాలి. ఇంకొక విషయం తెలుసుకోండి, మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో మీ కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు చిన్న చిన్న క్రిటికల్స్ అవుతుంటాయి. దాన్ని మరీ ఎక్కువ మనసు మీద అస్సలు తీసుకోకండి. Saturn seventh aspect second house పైన ఉండడం వల్ల డబ్బులు సేవింగ్స్ అవ్వవు. మీరు ఎంత ప్రయత్నించినా ఏం చేసినా డబ్బులు సేవింగ్స్ అస్సలు అవ్వవు. ఈ విషయాల లోపల కాస్త మీరు క్లియర్గా ఉండడం ప్రయత్నించండి. ఎందుకంటే ఈ టైం ఎలా ఉందంటే మీరు ఎంత ప్రయత్నించినా సేవింగ్ చేసుకోవడానికి అస్సలు డబ్బులు సేవింగ్స్ అవ్వవు అని మాట పట్ల నియంత్రణ ఆలోచించకుండా అస్సలు మాట్లాడకండి. ఒకవేళ మీరు ఎవరికైనా నార్మల్గా మాట్లాడినా కూడా అవతల వ్యక్తికి అది మీరు కోప్పడుతున్నట్టు అనిపిస్తుంటుంది. సాటర్న్ 9th 10th aspect కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్త్ హౌస్ పైన ఉండబోతుంది. అదృష్టం అంత తొందరగా కలిసి రాదు.
అదృష్టం అంత తొందర కలిసి రాదు. ఎందుకంటే ఈ ఫిఫ్త్ హౌస్ ఏదైతే ఉందో నైన్త్ నుంచి నైన్త్ హౌస్ అవ్వడం వల్ల అని పంచమ భావం అవ్వడం వల్ల ఇది ప్రత్యేకంగా గమనించినట్లయితే ప్రేమ వివాహానికి రాబోయే రోజుల్లో కొన్ని విషయాల లోపల అనుకూలమైన పరిస్థితులే రాబోయే రోజుల్లో అయితే ఉండబోతున్నాయి. కానీ మోసపోయే అవకాశాలు కూడా అంతే కనబడుతున్నాయి. గతంలో ఎవరైనా మిమ్మల్ని వదిలేసి వెళ్ళినట్లయితే వాళ్ళు మీ జీవితంలో మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ మీరు simha rasi వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంచి టైం అయితే కనబడుతుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఓకే అని చెప్పుకోవచ్చు. కాస్త ప్రయత్నం ఎక్కువగా చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ డెవలపర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఈ టైం చాలా బాగుండబోతుంది. ఎవరిది సహకారం లభించకుండా మీరు మీ అంతా మీరు చాలా చేయగలుగుతారు. simha rasi వారికి సాటర్న్ 8th house ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు తప్పకుండా అవుతాయి. కొన్ని పరిహారాలు మీరు తప్పకుండా చేయండి. అయితే ఇంకా 3-4 రోజులు నేను తప్పకుండా చెప్తుంటాను. అంటే ప్రత్యేకంగా ఏది చేయాలి, ఎలా చేయాలి అని కుదిరినట్లయితే చూడడానికి మీరు ప్రయత్నించండి. కానీ కొన్ని విషయాలు అతి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం, అప్పు, అలాగే జాబ్ చోటు ఈ 3 విషయాలు అతి జాగ్రత్త వహించినట్లయితే మీకు ఎలాంటి రకమైన ఇబ్బంది ఉండదు. కాస్త ఒత్తిడితే తప్పకుండా మీకు పెరుగుద్ది. శ్రీమాత్రే నమః.